Welcome to BHAAVATH MEDIA. జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు ఉదయం 6 గంటలకు భువనగిరి టౌన్ లో హిందూ వాహిని ఆధ్వర్యంలో 3 బండ్లలో చిన్న చిన్న గోమాతలను పట్టుకోవడం జరిగింది. హిందూ వాహిని జిల్లా అధ్యక్షుడు కడారి శివ, భువనగిరి టౌన్ అధ్యక్షుడు ఊదరి రామరాజు, తెలంగాణ గోరక్ష స్టేట్ ప్రెసిడెంట్ కళసింగ్ పవన్ శ్రీధర్ తెలియజేశారు.
ఏదో దూడలు ఒక్కొక్కటి సంవత్సరం కూడా లేవు, పాలు కూడా మార్చలేవా?
శ్రీరామ్, జై గోమాత. ఈరోజు గోరక్షదల్ మరియు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఒక 3 బొలెరోలు పట్టడం జరిగింది. ఇది సుమారు దీనిలో ఒక 36 గోవులు ఉన్నాయి. సో గోరక్షదల్, బజరంగ్ దళ్, హిందూ వాహిని ఆధ్వర్యంలో మన భువనగిరి టౌన్ పోలీస్ స్టేషన్లో 3 బొలెరోలు పట్టి ఇప్పుడే పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. ఈ బండ్లు మేము ఇన్ఫర్మేషన్ తీస్తే ఈ బండ్లు ఆంధ్ర నుంచి వస్తున్నాయని తెలిసింది. ఇది బహాదూర్పుర కబేలకి ఏదైతే భాగ్యనగర్ నడిబొడ్డు నుండే బహాదూర్పుర కబేలకి వెళ్తున్నాయి. సిగ్గుండాలి హిందువులకు కూడా, ఎందుకంటే తల్లిలాగా గోవుని పూజిస్తారు. అదే గోవు ఈరోజు కబేలలో కోస్తుంటే ఒక్కడు మాట్లాడతలేడు. ఇదే బజరంగ్ దళ్, హిందూ వాహిని, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ లాంటి కార్యకర్తలు ఏదైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వీళ్ళకి తప్ప మిగతా ఉన్న సెక్యులర్ హిందువులకు ఎవరికి వర్తిస్తలేదు. దయచేసి హిందువులారా బయటికి రండి, తల్లి లాంటి గోమాతను కాపాడుకోండి. కసాయిలకు ఒక్కటే హెచ్చరిస్తున్నాం, మీరు ఎన్ని దాడులు చేసినా, ఎన్ని అటాకులు చేసినా, ఏం చేసినా, మా మీద తప్పుడు కేసులు పెట్టినా గోరక్షణ మాత్రం బరాబర్ చేస్తాం. మా లక్ష్యం ఒక్కటే, తెలంగాణ భాగ్యనగర్లో ఒక్క గోవు కూడా కట్టు కావద్దని మా సంకల్పం అదే. అనుక్షణం మా ప్రాణం పోయేంత వరకు, లాస్ట్ మా ఊపిరి ఉన్నంత వరకు మేము గోమాత కోసం పనిచేస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గోమాత కోసం, గోమాత రక్షణ కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉంటాయి. నేను తెలంగాణ గవర్నమెంట్ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ కూడా చేస్తాం గోరక్షకులం, ఖచ్చితంగా గోమాతని ఈ స్టేట్ల రాష్ట్రమాత చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే గోవులు కొన్ని వేల గోవులు కట్ అయిపోతున్నాయి బహాదూర్పుర కబేలలో, ఇల్లీగల్గా కట్ అవుతున్నాయి, బీఫ్ షాపులు ఎన్నో అవుతున్నాయి. కేవలం ఆవులు కొయ్యొద్దని చట్టంలో ఉంది, కానీ చట్టం ఉల్లంఘించి మరీ పనిచేస్తారు. సో దయచేసి గవర్నమెంట్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి, గోరక్షకులకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.